ఇస్తున్నాడు అనుకోండి, ఆ వ్యక్తి యొక్క ట్రైనింగ్ ప్రపంచంలో అన్ని సైనికులకు ఇచ్చే ట్రైనింగ్ కన్నా గొప్ప ట్రైనింగ్.
హ్మ్.
ఇది ఎక్కడైనా తీసుకోగలరు ట్రైనింగ్. ఎందువల్లంటే ఆడొక్క ఆయన ఒక్క నిమిషం ఖాళీగా ఉన్నాడా, ఆయన మీదకి ఎదురు వస్తుంది, దాంతో పోరాడాలి.
అవును.
పోలీసు సుఖంగా నిద్రపోదాం అనుకున్నాడా, భోజనం చేసిన తర్వాత మళ్ళీ ఏదో ఒకటి వస్తుంది, పోరాడాలి. ఇది శరీరానికి సంబంధించింది కాదు, ఆత్మకు సంబంధించింది చెప్తాను. మనం పోరాడుతుంది అవుతాట ఆకాశమందున్న వాయుమండల దూతలతోనూ దురాత్మ సమూహములతోనూ. నిన్న ఒక చెల్లి ఒక అక్క ఫోన్ చేసింది మలేషియా నుంచి, తమ్ముడు మా మా అమ్మ చేతులు రెండు కూడా బిగిసిపోయాయి, ఏమైందో తెలియట్లేదు, ప్రార్థన చేయండి. ఇది అపవిత్రాత్మ కార్యం, ప్రార్థన చేస్తానని ప్రార్థన మొదలెట్టగానే ఆవిడ ఏడిచేస్తుంది అవతల నుంచి, రెండు చేతులు లేచిపోయాడు పైకి. వెంటనే నేనేం చేశానంటే, ఇది నాకు సంబంధం లేని విషయం, నువ్వు ఏడిసాకని ఫోన్ పెట్టేశాను. ఎందుకంటే దేవుడు బాగా చేశాడు, నాకెందుకు, లేదు బాగా ఎడుతున్నావు, ఇంకో ఇంకో సేపటి నేను ఫోన్ దగ్గర పెట్టుకున్నాను అనుకోండి, లెంబ కూడా వేస్తాడు, నాకు తెలుసు. ఎందుకని వెంటనే ఫోన్ పెట్టేసి ఇది నాకు సంబంధం లేని విషయం అని ఫోన్ పెట్టేసి ప్రభా నీకు స్తోత్రం ప్రభా అని దేవుడు స్తుతించాను. ఇది నిజంగా జరిగింది. దేవునికి స్తోత్రం కలుగును గాక, దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇంకో చెల్లి ఇంకొక చెల్లి ఫోన్ చేసింది నాకు హైదరాబాద్ నుంచి. ఫోన్ చేసి, అనియా నాకు నొప్పి ఉంది, ఇలా నడుము నొప్పి, ప్రార్థన చేయనప్పుడు ప్రార్థన చేస్తున్నప్పుడు ఆవిడ ప్రార్థన మొదలెట్టుగానే ఒక ఆయన పేరు చెప్తున్నాడు దేవుడు. పేరు చెప్తున్నాడు ఏంటి, ఈయన పేరు ఈయన పేరు చెప్తున్నాడు ఏంటి అని నేనేం చేశానంటే వినకుండా మళ్ళా ప్రార్థన ఇంకో ఆయన పేరు అదే పేరు చెప్తున్నాడు నాలుగు సార్లు. నేను ప్రార్థన ఆపేసమ్మా పలానా వ్యక్తి నీకు తెలుసా అడిగి ముందు భయపడ్డాను. ఎందుకంటే దేవుడి పేరు చెప్తే సేవకుని తెగ తిట్టేస్తారు జనం. అందుకని అయితే ఎవరన్నా వ్యక్తి పేరు పేరుతో కానీ చెప్తే సేవకుని తిట్టేస్తున్నారు శుభ్రం. అందుకని భయం వేసింది నాకు. గోపుకని చెప్పానంటే నన్ను తిట్టేస్తుందేమో ఇవిడని, ఒకవేళ లేకపోతే నా పరిస్థితి ఏంటని డౌట్ పడతానే అడిగాను. అమ్మ పలానా వ్యక్తి నీకు తెలుసు అంటే మా ఇంట్లో కానీ మా ఫ్రెండ్స్లో కానీ మా చర్చిలో కానీ ఇలాంటి వాళ్ళు లేడంది, ఇలాంటి వాళ్ళు లేడంది. ప్రభా మరి నన్ను ప్రార్థన చేస్తామని చేయకుండా ఆడి పేరు ఎందుకు చెప్పావు ప్రభా నాలుగు సార్లు, మరి నేను చెప్పకపోతే నువ్వు ఒప్పుకోవు, అడిగితేనేమో ఆవిడ ఏం తెలియదు అంటుంది. పోలే అమ్మ ఎవరో ఉండుంటారు, బోళ్ళు మంది ఫోన్ చేస్తారు కదా, వాళ్ళు ఎవరో గుర్తు చేసి ఉంటారులే, ప్రార్థన చేస్తారులే అని ఆవిడ కంటిన్యూ చేస్తున్నప్పుడు ఆగండి ఆగండి అన్న అన్న ఏంటమ్మంటే ఒకడు ఉన్నాడన్నా తెలుసా అన్న. ఎవడంటే రోజు వాళ్ళ ఆవిడ నాకు ఫోన్ చేస్తుంది, మెసేజ్ పెడుతుంది, అలా ఆయన బాగాలేదు పరిస్థితి, గుర్ర పందాలు కోడి పందాలు అన్నీ ఆడతాడంటే గవర్నమెంట్ ఉద్యోగం అంట, జీతం అంతా కూడా లోన్లు పెట్టేశాడంట బెట్టింగ్కి, ఐపీఎల్ బెట్టింగ్కి పెట్టేశాడు, శుభ్రం నన్ను బతకనీయట్లేదు అంటున్నాడు, చచ్చిపోవాలనుకుంటున్నాను. అయితే ఆయన పేరు కూడా ప్రేయర్ గ్రూప్లో పెట్టిందంట, దేవుడు నాకు చెప్పిన పేరే. ఈవిడికి అత్తమాను ఫోన్ చేసి నువ్వు ప్రార్థన చేస్తున్నావు అంటే పాపం ఈవిడ మర్చిపోయిందంట. ఏమైనా ప్రేయర్ అవసరం ఉంటే నాకు చెప్తుంది ఆవిడ, ఆ చెల్లి చెప్తుంది, లేదా ఆవిడ కూడా ప్రార్థన చేస్తుంది. కానీ మర్చిపోయాను నన్ను క్షమించాలి దేవుడా తండ్రి నాయన, నాకు గుర్తు చేశాడు అన్న, చాలాసార్లు అడిగింది, చాలాసార్లు మెసేజ్ పెట్టింది అన్న, ఈ పేరేనన్నా.
ప్రార్థన చేశాను. సాయంత్రం ఆవిడ ఫోన్ చేసినప్పుడు ప్రార్థన చేస్తాను. అంటే మన దేవుడు మనుషులకి ఘనతనివ్వడు. నిజమే, అక్కడ మనం మానవ సంబంధంగా చూస్తే అక్కడ కార్యం గొప్పదే జరిగింది. కానీ అందులో పాస్టర్ గారికి ఏం సంబంధం లేదు. ఎందువల్లంటే పాస్టర్ గారికి తెలియదు, ఆ పేరున్నవాడు ఉన్నాడో లేడో తెలియదు, ఆడెవడో తెలియదు, ఆడి స్థితి ఏంటో తెలియదు. కానీ పరిశుద్ధాత్మ దేవుడు ఆయన కార్యం చేయాలనుకున్నప్పుడు సేవకుని ప్రేరేపిస్తాడు, ఒకవేళ విశ్వాసాన్ని ప్రేరేపిస్తాడు. మనం ఆ జ్ఞానం కలిగి ఉండాలి. మనం దేవుని యొక్క మార్గంలో మనం వెళ్ళాలనుకున్నప్పుడు ఆత్మీయ గర్వాన్ని విడిచిపెట్టి, అహంకారాన్ని గర్వాన్ని విడిచిపెట్టి మనం ముందుకు సాగాలి. నాకు తెలిసిన ఒక అధికారి ఉన్నాడండి. ఆయన చాలా పెద్ద అధికారి. ఆయన రోజుకి ఐదు లక్షల వరకు సంపాదిస్తాడు. ఆయన రోజుకి ఆదాయం ఐదు లక్షలు. ఆయన తండ్రి ఏమని పిలుస్తాడంటే ఆయన ఒరే అని పిలుస్తాడు. ఒరే అనగానే ఆయన పరిగెట్టి పరిగెట్టి మెట్లు మించి పారిపోతాడు తండ్రి దగ్గర. ఈయన ఈయన గురించి చాలా మంది ఎదురు చూస్తారు, ఈయన ఎప్పుడు వస్తాడని. తండ్రిది ఏం పెద్ద ఉద్యోగం కాదు, తండ్రిది ఒక చిన్న ఉద్యోగం చేసి వీళ్ళని పెంచి వీళ్ళని ప్రయోజకులు చేశాడు. కానీ తండ్రికి ఆయన ఇచ్చిన ఆయన అన్యుడే. గౌరవాన్ని చూసి నేను చాలాసార్లు ఆశ్చర్యపోయాను. ఎందుకంటే మేము ఎంత ముందు చూడలేదు, నేను అలా చేయలేదు. ఆయన పేరుతో పిలడు, ఒరే అనే పిలుస్తాడు. పిలగానే మరి ఆ ఒరేలో ఎంత పవర్ ఉందో కానీ ఆయన ఎంతమంది ఫ్రెండ్స్ ముందు మాట్లాడినా, ఆ ఆ స్టాఫ్ ముందు మాట్లాడినా సరే పరిగెట్టి చిన్నపిల్లలే వెళ్తాడు. వెళ్తే ఆ తండ్రి పడుకున్నప్పుడు కాళ్ళు నొక్కుతాడు. ఆ తండ్రి పడుకుంటే కాళ్ళు నొక్కుతాడు. ఇది ఏం జరిగిందో తెలుసా? అన్యుడైనప్పటికీ కూడా హెచ్చించబడ్డాడు, ఘనపరచబడ్డాడు, ఆశీర్వదించబడ్డాడు. ఆయనలో ఆయన ఎందుకు ఎంత బాగా అభివృద్ధి పొందుకున్నాడంటే తల్లిదండ్రులకి ఇచ్చే గౌరవం, మర్యాద, లోబడే తత్వం. అప్పుడు మా నాన్న నేను పెడితేనే తినాలి కదా, నన్ను ఒరే అంటావేంటి నువ్వు, బుద్ధి రాదా నలుగురు మధ్యన అని ఒక్కసారి అంటే మళ్ళీ అంటాడండి ఆయన. మళ్ళా అంటు ధనమంతా ఇంతే, కొడుకు సంపాదనే. కానీ తండ్రిని తండ్రిని ఇస్తే నేను తీసుకుంటున్నట్టున్నది ఆ స్వభావం. అంటే ఎంత మంచి స్వభావం, అది హెచ్చించబడే స్వభావం. వేల కోట్ల ఆస్తి ఉన్నది ఆయనకి, కానీ ఆ తండ్రి దగ్గరికి వచ్చేసరికి చంటి బిడ్డ స్వభావం కలిగి ఉన్నాడు ఆయన. ఇది ఆశీర్వదించబడే, హెచ్చించబడే జీవితం ఉన్నది. ఇది నిజం నేను చెప్తున్న మాట. ఈరోజు మన యొక్క కుటుంబం దగ్గర ఎవరైనా మన మీద ఆధారపడి ఉన్నారా, వాళ్ళని దయతో, ప్రేమతో మన యొక్క లోకాధి లోకాధికారికి సంబంధించిన స్వభావాన్ని విడిచిపెట్టి మన యేసయ్య మన ఎందు ఎంత దయతో ఉన్నాడు. మనం ఏమన్నా ఆయన ముందు నిలబడగలమా? మనం ఆయన ముందు ఏమన్నా మాట్లాడగలమా? మనం ఆయన నామాన్ని ఉచ్చరించగలమా? కానీ ఎంత ప్రేమతో ఉన్నాడు మన మీద, అవునా? అసలు ఈరోజు అయ్యా నా ప్రయాణం కానీ మీ ప్రయాణం కానీ ఒకసారి పరిశీలించుకోండి. ప్రభువారు ఒక్క నిమిషం మౌనం అయిపోయాడంటే మనం ఏమీ చేయలేము. ఈ లో ఇక అయిపోయినట్టే మన జీవితం. సర్వోన్నతుడైన దేవుడు చెప్తున్నాడు, ఆయన ఎలాగైతే మన విషయంలో ప్రేమ దయ కలిగి ఉన్నాడో మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళ విషయంలో కూడా మనం అలాగే ఉండాలని ప్రభువు చెప్తున్నాడు. ఈరోజు సర్వోన్నతుడైన దేవుడు నాతో మాట్లాడాడు. అయ్యా నేనేం చెప్పాలన్నప్పుడు ప్రభు నాకు చెప్పిన మాట ఏంటంటే, అహంకారులను నేను ద్వేషిస్తాను, దీన మనుషుల్ని, దీన మనసు కలిగిన వాడిని దీన మనసు కలిగి నేను హెచ్చిస్తాను. ఈరోజు ఈ చిన్న విషయం మన జీవితంలో అనేక కార్యాలు జరగకుండా అడ్డుపడుతుంది. ఈ విషయమే స్వస్థత కానీ, విడుదల కానీ, ఆర్థిక అభివృద్ధి కానీ, ఆర్థికంగా అభివృద్ధి పొందడం కానీ, ఇవన్నీ ఎందుకు ఆగుతాయంటే అహంకారం. నాకు బాగా మాట్లాడడం వచ్చు, నేను బాగా అందంగా ఉంటాను, నేను బాగా బైబిల్ చదువుతాను, నేను బాగా నేను బాగా నీతిపరుడినై ఉన్నాను, ఇవన్నీ విడిచిపెట్టాలి. అయ్యా ఒక చిన్న చిన్న మాట చెప్పి నేను ముగిస్తాను. పరిశుద్ధ ఆత్మ తండ్రి నాయన ప్రభు, లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయం తొమ్మిది నుంచి పద్నాలుగు వచనాలు అమ్మ మీరు చదవండి తల్లి, చదువుతారా? పొలనే చదువుతారు. పద్దె లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయం తొమ్మిది నుంచి నేనే చదువు తొమ్మిది నుంచి తమే నీతిమంతులమని తము నమ్ముకుని ఇతరులను తృణీకరించు కొందరితో ఆయన ఈ ఉపమానం చెప్పెను. ప్రార్థన చేయుటకే ఇద్దరు మనుషులు దేవాలయమునకు వెళ్ళిరి. వారిలో ఒకడు పరిసయ్యుడు, ఒకడు సుంకరి. ఇది మనందరికీ తెలుసు, చాలాసార్లు పాస్టర్ గారు చెప్పడం మనం వింటాం, మనం కూడా చదువుకుంటాం. పరిసయ్యులు నిలవబడి, దేవా నేను చోరులను, అన్యాయస్తులను, వ్యభిచారులైన ఇతర మనుషుల వల్లే ఈ సుంకర వల్లెను ఉండనందుకు నీ కృతజ్ఞతస్తుతులు చెల్లించుచున్నాను. వారముకు రెండు మార్లు ఉపవాసం చేయుచు నా సంపాదన అంతట్లోనూ పదియో వంతు చెల్లించుచున్నానని తనలో తను ప్రార్థించుచుండెను. అయితే సుంకరి దూరముగా నిలవబడి ఆకాశం వైపు కనులెత్తుటకైనను ధైర్యము చాలక రొమ్ము కట్టుకొనుచు, దేవా పాపినైన నన్ను కరుణించమని పలికెను. అతని కంటే ఇతడు నీతిమంతునిగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళెనని మీతో చెప్పుచున్నాను. ఇద్దరు వ్యక్తులు దేవాలయానికి వచ్చారంట, ప్రార్థన చేస్తున్నారంట. ఎవరండి ఇద్దరు ఉన్నారు, ఎవరు చెప్పండి వాళ్ళ పేర్లు?
సుంకరి, పరిసయ్యులు.
ఆ పరిసయ్యుడు వచ్చి ఏం చేశాడంట, ఓ దగ్గర కూర్చుని పక్కన ఎవడున్నాడో చూశాడు ఇలా దేవాలయం. ఆహా ఈడా ఈ దొంగ మొహోడు వచ్చాడు, ఈడు వీడికి భక్తి లేదు, సమర్పణ లేదు, వీడి జీవితం అంతా పాపమే అనుకుని ప్రార్థన మొదలెట్టాడు. తర్వాత ఈ సుంకరి ఏంటంటే, బాబాయ్ ప్రభా నేను అన్ని తప్పులు చేశాను ప్రభా అని ఆయన ఆయన గోల అయింది, ఈయన గోల అయింది. ఇద్దరు లోపలే ప్రార్థన చేసుకుంటున్నారు. అయితే ఈయన అన్ని లిస్ట్ పెట్టేశాడంట. ప్రభా పలానప్పుడు నీ చర్చికి అవసరమైనప్పుడు నేను కట్టెలు కుట్టించాను కదా, పలానప్పుడు చైర్ కొన్నాను కదా, పలానప్పుడు ఫ్యాన్ కొన్నాను కదా, పలానప్పుడు పాస్టర్కి రెండు ఎంత కొంత ఇచ్చాను ప్రభా, నా డబ్బుల్లో పదే వంతు ఇచ్చాను ప్రభా. కానీ ఈ దొంగ మొగుడు అస్సలు అర్ధ రూపాయి కూడా ఇవ్వలేదు పాస్టర్కి, అర్ధ రూపాయి కూడా ఇవ్వలేదు వీడు. కానీ వచ్చి ప్రార్థన చేస్తాడు వీడు, వీడికంటే నేను ఎంతో బెస్ట్ కదా, నన్ను ఆశీర్వదించి అంటున్నాడు అంట. అయితే దేవుడు ఎవరిని ఆశీర్వదించాడంట? ఎవరిని ఆశీర్వదించాడు? సుంకర్ని ఆశీర్వదించి బ్లెస్ చేసి పోమన్నాడు అంటే ఇంటికి. అర్థమైపోయింది, మనసులో ప్రశాంతత వచ్చింది. వీడిపోయాడు, వీళ్ళు అదే భారం, అదే దుఃఖం, అదే భయం, వీడింటికి పోయాడు. ఆత్మీయ గర్వం ఏం చేస్తుందంటే, సుంకరిగాను పరిసయ్యుడు జీవితాన్ని మనం పరిశీలిస్తే ఆత్మీయ గర్వం ఎంత ప్రమాదకరమైంది. ఎలాంటి పాపమైనా క్షమించబడుతుంది, ఈ గర్వం అనే పాపం క్షమించబడుతుంది. ఒక వ్యభిచార స్త్రీ క్షమించబడింది, ఒక అబద్ధాల కోరు క్షమించబడ్డాడు, ఒక మోసగారు క్షమించబడ్డాడు, నరహంతకుడు క్షమించబడ్డాడు, అన్ని రకాల పాపలు క్షమించబడ్డాయి. అహంకారం అనే సైతాను స్వభావం మాత్రం క్షమించబడలేదు దేవుని చేత. ఈరోజు దేవా నేనేం చెప్పాలంటే దీని గురించే చెప్తున్నాడు. నేను మీకు ఇదే చెప్పాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. పరిశుద్ధ ఆత్మ దేవా నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం తండ్రి, స్తోత్రం తండ్రి. అపొస్తలుడైన పౌలుకి సైతాను అంట దూతనుంచాడంట ఆయన శరీరంలో. సైతాను దూత ఆయన శరీరంలో ఉందంట. ఇందువల్ల నన్ను బహుగా నేను చేసిన కార్యాలు బట్టి నేను బహుగా నన్ను హెచ్చించుకోకుండా ఉండడం గురించి నా శరీరంలో సైతాను తన దూతను పెట్టాడు అంటున్నాడు అపొస్తలుడైన పౌలు. అంటే వాళ్ళు హెచ్చించబడుతుందేమో ఆయన శరీరం, ఎందుకంటే మిగతా అపొస్తలులందరికంటే నేనే గట్టిగా పనిచేస్తున్నాను, నేనే ఎక్కువ లేఖనాలు రాశాను అన్నీ అనుకుంటున్నాడేమో, అద్భుతాలు నా ద్వారానే ఎక్కువ జరుగుతాయి అనుకుంటున్నాడు. ఇది నిజంగా జరుగుతుంది. ఒక సేవకుల్లో అహంకారం వచ్చిందా దూతను పెడతాడు, ఆడ పొడుచుకు తింటా ఉంటాడు పక్కన. నిజమేనండి నేను చెప్తున్నమాట, ఆడ పొడుచుకు తింటా ఉంటాడు. ఆ డ్యూటీ ఏంటంటే ఈ అహంకారాన్ని తగ్గించే వరకు కూడా ఈ సేవకుడిని ఏపేస్తాడు. ఒక విశ్వాసం అయినా సరే అహంకారం తగ్గే వరకు కూడా వేపేస్తాడు. ఈరోజు యవ్వనస్తులు మీ తల్లిదండ్రులకి లోబడండి. మనం కూడా మన తల్లిదండ్రులకి లోబడాలి. లేకపోతే మనకి మన దగ్గర ఎవరన్నా నాకు విరిగి నలిగినటువంటి వాళ్ళు కానీ చ-, ఏమి చేయలేనటువంటి వాళ్ళు కానీ ఉంటే వాళ్ళని క్షమించండి. ఒకవేళ ఎవరైనా మనల్ని బాధ పెట్టిన వాళ్ళని క్షమించండి, ఆదరించండి. ఇది దేవుని స్వభావం, దేవుని స్వభావం. చిన్న మాట చెప్తాను, ఐదు నిమిషాలు వింటారు ఇంకానే. ఆ, అమ్మ రూతు గ్రంథంలో ఇద్దరు వ్యక్తులు ఉంటారు, మొర్దెకైని ఇంకొక ఆయన ఎవరమ్మా? ఆ? ఎస్తేరు, ఎస్తేరు గ్రంథంలో చెప్పండి ఇంకో ఎవరండి? హామాను, మొర్దెకై. ఎవరమ్మా?
మొర్దెకై
ఆ హామాను మొర్దెకై.
మొర్దెకై
ఆ మొర్దెకై ఏం చేట? ఏ స్వభావం కలిగినోడంట అమ్మా?
నీతిపరుడు, నీతిమంతుడు.
ఆ విరిగి నలిగిన స్వభావం కలిగి ఉన్నాడు. అక్కడ గుమ్మం దగ్గర కూర్చున్నాడు. హామాను మట్టుకు రాజు తర్వాత అంతటోడంట, అందరి మీద కూడా అధికారం కలిగి ఉన్నాడంట. వెళ్తున్నప్పుడు ఈ మో ఈ మొర్దెకై లెగలేదని వీడు చచ్చిపోవడం మొదలెట్టాడు. వీడి బాధ అంటే ఏంటి? ఆయన వచ్చినప్పుడు లెగలేదంట, కూర్చుని ఉన్నాడంట. అందువల్ల ఏమైందంట, ఆయన ఆయన ఉన్న స్థలంలోకి ఈయన వచ్చేసాడు. ఈ అహంకారం ఏం చేసిందంటే హామాన్ని నేల పడదోసింది. చిన్న విషయమే, ఆయన వెళ్తున్నప్పుడు ఆయన కుర్చీలోంచి లెగలేదంట. రాజు తర్వాత రాజు తట్టు అంత రోడ్డు అంట. ఏమైంది? కింద పడిపోవడానికి కారణం ఏంటంటే ఇతను ఇతని స్వభావం ఏంటంటే ప్రతి వ్యక్తి కూడా నన్ను గౌరవించాలి, నా అంత గొప్పోడు లేడు, ఎవరన్నా సరే నేను వచ్చినప్పుడు అటెన్షన్లో నిలబడాలి, ఒకవేళ అలాగే ఎవరన్నా లేడా ఆడు ఉండకూడదు. ఏమైంది చెప్పండి?
వాడు పడ్డాడు.
ఆయన దేన్నైతే సిలువ నిలబెట్టాడో ఉరేయాలని అందులో ఈయన ఈయన వేలాడబడ్డాడో, ఇతనున్న స్థలానికి ఇతను వచ్చాడు, హెచ్చించబడ్డాడు.
ఆ ఉరిపెట్టాడు. ఇతను హెచ్చించబడ్డాడు.
ఎందువల్లంటే గర్వం ఒక మనిషిని ఏం చేస్తుందంటే నాశనం చేస్తుంది.
నాశనానికి నడుపుతుంది.
ఇదే మా పరిశుద్ధ గ్రంథం చెప్తుంది. పరిశుద్ధాత్మ దేవుడు ప్రభు తండ్రి స్తోత్రం తండ్రి. ప్రార్థన చేస్తాం. మహాపరిశుద్ధ ప్రేమగల తండ్రి యేసయ్య నాయన తండ్రి ప్రభా నాయన తండ్రి ప్రభా వందనాలు స్తోత్రాలు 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 నాయన ప్రభా తండ్రి ప్రభా నాయన. గర్వము అహంకారము తండ్రి ప్రభా నాయన తండ్రి ఆత్మలు నాయన మా నుంచి తొలగించండి. విరిగి నలిగిన హృదయాన్ని దయచేయండి ప్రభువా తండ్రి. ప్రభువా తండ్రి ఇంతకాలం తండ్రి ప్రభా నాయన తండ్రి మా పితరుల స్వభావం నాయన తండ్రి ప్రభా నాయన తండ్రి ప్రభా లోక సంబంధిత స్వభావాన్ని కలిగి నాయన ముందుకెళ్ళి నీ నుంచి దూరంగా ఉన్నాం. మమ్మల్ని క్షమించండి ప్రభా తండ్రి ప్రభా నాయన. హృదయ రహస్యాల్ని తండ్రి ప్రభా పరిశోధించువాడా తండ్రి, ఇక్కడ ఉన్న నిలబడిన నీ సేవకుణ్ణి నీ సేవకురాల్ని తండ్రి ప్రభా నాయన నువ్వు ఇచ్చిన నా నా బిడ్డల్ని ఆత్మీయ బిడ్డల్ని దర్శించండి. మా హృదయ రహస్యాల్ని పరిశోధించండి. తమరికి ఆటంకంగా ఉన్న తండ్రి ప్రభా నాయన ప్రతి ఒక్కదాన్ని తొలగించమని ప్రభువా తండ్రి ప్రభా నాయన యేసుక్రీస్తు ప్రభువా తండ్రి ప్రభా నాయన అహంకారం అనే తండ్రి ప్రభా నాయన నాశనకరమైన లక్షణాన్ని మా నుంచి సంపూర్ణంగా వేళ్ళతో సహా తొలగించమని ప్రార్థిస్తున్నాను తండ్రి ప్రభా. అయ్యా తండ్రి ప్రభా ఎవరైతే అనారోగ్యంతో ఉన్నారో తండ్రి ప్రభా యేసయ్యా తండ్రి ప్రభా ఆ బిడ్డలను దర్శించండి ప్రభువా, బిడ్డలను దర్శించండి నాయన తండ్రి. తండ్రి అనారోగ్యంతో ఉన్న బిడ్డలను దర్శించు ప్రభా. అయ్యా తండ్రి ప్రభా యేసయ్యా దర్శించు నాయన తండ్రి ప్రభా. ప్రభువా తండ్రి అనారోగ్యంతో ఉన్న బిడ్డలను దర్శించండి తండ్రి. వైద్యులకు పరమ వైద్యుడా పరలోక వైద్యుడా తండ్రి ప్రభా నాయన, అయ్యా ఈ లోకంలో ఉన్న తండ్రి ప్రభా నాయన, అయ్యా తండ్రి ప్రభా హాస్పిటల్ అన్నిటికంటే తండ్రి, డాక్టర్లు అన్నిటికంటే నాయన, అయ్యా మందులన్నిటికంటే తండ్రి ప్రభా గొప్పవాడు అయ్యా తండ్రి ప్రభా నాయన, అయ్యా తండ్రి ప్రభా నాయన, బిడ్డను దర్శించు నాయన. ఇక్కడున్న ప్రతి ఒక్కరిని దర్శించండి. శరీరంలో ఏ నీరసం ఉందో తండ్రి ప్రభా దాన్ని ముట్టు నాయన, తాకు, దాన్ని తీసేయండి ప్రభా తండ్రి ప్రభా. అయ్యా తండ్రి తీసేయి ప్రభా తండ్రి ప్రభా నాయన. అడ్డుగా ఉన్న ప్రతి బంధకాన్ని తొలగించు అయ్యా. ఒకవేళ మేము తెలుసో తెలియక చేసిన పాపమైనా, పితరులు పాపమైనా, అయ్యా తరాల నుంచి వచ్చిన శాపానన్నా తొలగించు ప్రభా తండ్రి ప్రభా. యేసయ్యా తండ్రి నూతన పరచు నాయన తండ్రి ప్రభా. అయ్యా తండ్రి శుభకరమైన ఆలవాళ్ళు తండ్రి నాయన తండ్రి బిడ్డల జీవితంలో అగుపరచమని, శుభాన్ని జరిపించమని తండ్రి ప్రభా. ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న బిడ్డలకు నాయన తండ్రి ఆర్థిక తండ్రి బలాన్ని అనుగ్రహించమని ప్రభా తండ్రి. ఆత్మీయంగా తండ్రి ప్రభా నాయన తండ్రి బలహీనంగా ఉన్న బిడ్డలకు ఆత్మీయ బలాన్ని ఇమ్మని ప్రభువా. తిరుగుబాటు ఆత్మను తండ్రి ప్రభా బిడ్డల నుంచి తొలగించమని ప్రభా, మా నుంచి తొలగించమని ప్రభా, లోబడే హృదయాన్ని మాకు దయచేయమని నజరేయుడైన యేసు నామములో తండ్రి ప్రభా నాయన నీ దగ్గరికి వచ్చిన వాళ్ళెవరిని ఉట్టి చేతులతో నువ్వు పంపించు కనుక తండ్రి ప్రభా అయా బిడ్డలందరికీ తండ్రి తగిన ఫలాన్ని అనుగ్రహించమని నజరేయుడైన యేసు నామములో తండ్రి ప్రభా నాయన నేలను మటుకు తగ్గించుకుని నజరేయుడైన యేసయ్య నామం పేట నజరేయుడైన యేసయ్య నామం పేట అడిగి వేడుకుని ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం. యేసయ్య కృపా సమాధానం మనందరికీ తోడైయుండును గాక, ఆమేన్.